అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను మీకు ఉగాది కథ గురించి చెప్పబోతున్నాను. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. పూర్వం సోమకుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడి దగ్గర నుంచి మనకు వేదాలను దొంగిలించి నీటిలో దాక్కున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి ఆ సోమకుడిని చంపి ఆ వేదాలన్నీ మన బ్రహ్మదేవుడి తిరిగి ఇచ్చాడు. ఆ సందర్భంగాను మనం ఉగాదిని జరుపుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఇది వసంత ఋతువు ప్రారంభంలో వస్తుంది, అంటే నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని అర్థం. అందుకు మనం ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అలాగే ఉగాది పచ్చడి మనం చేసుకుంటాం కదా, అందులో ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావాన్ని చెబుతుంది. ఉప్పు ఏం చెబుతుంది? మనకి రుచిని చెబుతుంది. అలాగే బెల్లం అంటే మన ఆనందాల్ని చెబుతూ ఉంటుంది. అలాగే వేప పువ్వు అంటే చేదు అనుభవాన్ని మనం ఎలా తీసుకోవాలో చెబుతుంది. అలాగే మనకి చింతపండు నేర్పుగా ఉండాల్సిన సమయం అని చెబుతుంది. అలాగే మామిడికాయ ముక్కలు కొత్త సవాళ్ళని చెబుతుంది. కారం ఏం చేస్తుంది? సహనం కోల్పోయేటట్లు చేస్తుంది. ఇవన్నీ కలిపి చేస్తేనే మన ఉగాది పచ్చడి. ఈ కథ ఇలాగే ఈ అనుభవాల గురించి చెప్పాను కదా, మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.